హాయ్ అండి, welcome back to our channel. It's Prami's home and kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ లాస్ట్ సండే వ్లాగ్ చూస్తుంటే దానికి కంటిన్యూషన్ అండి. ఈ వ్లాగ్స్ అన్నీ కూడా నేను బిఫోర్ ఎక్కడుండేదాన్నో ఆ వ్లాగ్స్ అయితే ఎవ్రీ సండే కంటిన్యూషన్ చేస్తున్నాను కదా, సో చూడండి బాగుంటుంది.
ఇందులో ఏంటంటే సబు oil, ghee, whole garam masala, ghee, salt, పసుపు,
दालचीनी, salt डालना है, dry coconut,
dry coconut, onions, gin ginger fry किया, जीरा जीरा फ्राई करके पेस्ट बनाया ना।
onions, garlic, ginger, జీలకర్ర.
हाँ, ఇస్తున్నా.
ఇక మేము లాస్ట్ వ్లాగ్ మీరు చూసుంటే ఆగ్రా నుంచి అయితే రావడం మార్నింగ్ ఎర్లీ అవర్స్ అయిపోయింది. సో ఇంకా అందరూ కూడా నిద్రపోతున్నారు. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అయిందనమాట ఆ రోజు. ఇంకా మేము లేచి ఫ్రెష్ అయ్యి పిల్లలందరూ కూడా నిద్రపోతున్నారు. ఇంకా మార్నింగ్ అయితే పోహా చేసి ఇచ్చాము. ఇక ఒక్కరోజు అయితే మా ఇంట్లో మా చెల్లి తమ్ముడు వాళ్ళు ఉంటారనమాట. సో అందుకనే ఇంకా బయటికి వెళ్ళి మా హస్బెండ్ మార్కెట్ నుంచి ఫిష్ అండ్ చికెన్ మటన్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మా మరదలు వండుతుందనమాట. అండ్ చూసారు కదా, మటన్ కర్రీ చేసింది, చాలా బాగా చేస్తుంది. అండ్ తర్వాత అలానే ఫిష్ అయితే నేను వండాను. సో ఇద్దరం కలిపి మొత్తం వంట అంతా కూడా అలా చేసుకున్నాం అనమాట. Chicken pakoda and fish fry అందరం కలిసి ఉంటే ఇదొక హ్యాపీనెస్ అనమాట. సో ఒక్కరోజే ఉంటారని చెప్పేసి ఇవన్నీ తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే మటన్ సూప్ చేసింది ఫస్ట్, అంటే బాయిల్ చేశాక మటన్ సూప్ కొద్దిగా తీసి పెట్టిందనమాట పక్కన, పిల్లలు ఎవరైనా తాగుతారని. చాలా బాగుంది మటన్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇది బాయిల్ చేసేసింది అనమాట మటన్ అంతా కూడా. ఆ తర్వాత ఇంకా మసాలా చూసారు కదా, అవన్నీ వేసేసి ఫ్రై చేసి దాంట్లో వేసింది. అండ్ ఈ ఫిష్ అయితే కొద్దిగా ఫ్రై చేసాము. ఆ తర్వాత సగం అయితే నేను చేపల పులుసు పెట్టాను అనమాట. ఈ దీంట్లో కార్న్ఫ్లవర్ అండ్ మసాలాస్ అన్నీ కూడా వేసి చక్కగా దానికి మసాలా పట్టించి అయితే ఫ్రై చేసిందనమాట. సో చాలా బాగుంది, క్రిస్పీగా ఉన్నాయి అన్నీ కూడా. అండ్ మా కిచెన్ అయితే ఇలా ఉండేదండి అక్కడ madhyapradesh kitchen అనమాట ఇది. సో చూడండి అందరూ కూడా అక్కడ మా ఇల్లు ఎలా ఉండేది అండ్ నేను అక్కడ ఎలా ఉండేదాన్ని అనేసి మొత్తం అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. అంటే చాలామందికి చెప్తున్నాను కదా, ఇప్పుడు ఈ మధ్యనే మేము వైజాగ్ వచ్చామని. సో అక్కడ వ్లాగ్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ నా కోసం తెలుసుకోవాలనుకుంటే ఈ వ్లాగ్స్ అన్నీ చూస్తే అర్థమవుతుంది అనమాట నేను ఎప్పుడు వైజాగ్ వచ్చాను అండ్ బిఫోర్ ఎక్కడ ఉండేదాన్ని అని. అండ్ ఇదంతా మా క్వార్టర్లో కిచెన్ అండి, చాలా బాగుండేది. ఇక్కడికి వచ్చేసాం కానీ అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు ఈ వ్లాగ్స్ అన్ని మీతో షేర్ చేస్తుంటే. ఒక మంచి మెమోరీస్ అనమాట ఇవన్నీ కూడా నాకు చాలా నా హ్యాపీ ప్లేస్ అనమాట అది.
అండ్ ఇక్కడ చూసారు కదా, మసాలా పడుతుంది. ఇక తర్వాత పకోడీ చేయడానికి మా తమ్ముడు కూడా యాడ్ అయ్యాడు. ఇక అందరం కలిపి అయితే కుకింగ్ చేసుకుంటాం అనమాట. ఎప్పుడు అందరం కలిసినా సరే ఇలానే ఉంటుంది మా త్రీ మెంబర్స్ కూడా. అండ్ ఆ వాళ్ళు ఇంకా అలాగా బాగా ఎంజాయ్ చేసి ఇంకా మర్నాడే వాళ్ళ ప్రయాణం అనమాట. ఇంకా వాళ్ళ ప్రయాణం అయిపోయాక మేము కూడా వెంటనే ఒక ప్రయాణం అయితే పెట్టుకున్నాము. సో అది కూడా మీకు షేర్ చేస్తాను కంటిన్యూషన్ వ్లాగ్లోనే. అండ్ వీలైతే పూణే నుంచి వచ్చారనమాట. అండ్ ఒకరు మా చెల్లి వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చారు మా దగ్గరికి. మేము madhyapradesh లో ఉండేవాళ్ళం. అండ్ ఇదంతా కూడా బిఫోర్ మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ వ్లాగ్ అనమాట. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇక్కడ వ్లాగ్స్ అక్కడ వ్లాగ్స్ పెడుతున్నానని. ఎవ్రీ సండే నేను బిఫోర్గానే ఇంటిమేషన్ చేస్తున్నాను. ఎవ్రీ సండే అయితే ట్రావెలింగ్ వ్లాగ్స్ పెడతాను. అండ్ బిఫోర్ మేము ఎక్కడి నుంచి ఉన్నామో అక్కడి నుంచి ట్రావెల్ చేసాం కాబట్టి అన్నీ ఎక్కువ. సో అక్కడి నుంచి అయితే ట్రావెలింగ్ వ్లాగ్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ మండే నుంచి యాజ్ యూజువల్గా మళ్ళీ డైలీ వ్లాగ్స్ నేను ఎక్కడున్నానో అక్కడి నుంచి మీకు సాటర్డే వరకు షేర్ చేస్తున్నా. అండ్ అక్కడ కిచెన్ కూడా చూసారు కదా, కిచెన్లో money plant and jade plant అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా అక్కడ ఎలా మొక్కలు పెట్టుకునేదాన్నో ఇక్కడ కూడా అలానే నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఎక్కువ మొక్కలు అయితే పెట్టుకుంటాను ఇక్కడ కూడాను. అండ్ ఇంకా పిల్లలు మేము అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను అనమాట వాళ్ళు వచ్చే టైంలోని. చాలా బాగుంది.
నీకు అదేంటి ఇష్టం? అదేంటి చికెన్? అదేం కూర?
రేయు దా, నువ్వు కూడా తిన కూర్చోదా.
కాదు, వైట్ చికెన్ అది తింటది.
వైట్ చికెనా? అమ్మా.
ఇప్పుడు వెళ్తామా?
నువ్వు లాక్ చేసేయి ఫస్ట్, నువ్వు లాక్ చేసేయి. రేయు ఇట్రా.
నా బ్లాక్ అయిపోయింది, నా అత్తాలింటికి వెళ్ళిపోతున్నాను. అందరూ మాతో మాటలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Don't forget to bell button. Bye friends.
మరి ఈవేళ వెళ్ళిపోతుంది, పూణే వెళ్ళిపోతుంది.
ఇప్పుడు వేయను, మధ్యాహ్నం వేసుకోకూడదు.
మరి అయ్యోడా లవ్ you. మరి అయ్యో చెప్పినట్టుగా అందరూ వ్లాగ్స్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
అల్లం తాగలరా?
మరి అయ్యో చెప్పింది కదా, చెప్పు
अरे श्रम वो चेयर खराब है।
చెప్పు, మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు, ఎప్పుడు వస్తావు?
నేను వేసుకో వేగ దివాళి.
దివాళీకి వస్తావా?
ఏ పండు పండు ఏయ్ క్యాప్ పెట్టినాడు.
నువ్వు వైజాగ్ వస్తావా? వెళ్ళిపోతున్నాను చెప్పు. వ్లాగ్స్ చూడండి, అందరూ ఎంజాయ్ చేస్తారా లేదా అడుగు చెప్పు. అండి రేయు యోగా చేసి చూపిస్తుంది, ఒక టూ స్టెప్స్ వేస్తే చూడండి.
ఫస్ట్ నాకు ప్యాంట్ ఎక్కడ దొరకట్లేదు.
వెరీ గుడ్ యార్ రెడ్డి.
అమ్మో, కాళ్ళు చూడు ఎలా వచ్చిందా?
And second one, very good.
Reyanshi కదా.
ఇంకా తర్వాత రేయు.
ఇక ఇది మర్నాడు వ్లాగ్ అండి. తెల్లవారే మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు బయలుదేరిపోతున్నారనమాట. వీళ్ళందరూ కూడా పూణే వెళ్తారు ఫస్ట్. సో ఇది మా అక్కడ ఉన్న క్వార్టర్ ముందున ఉండే ప్లేస్ అనమాట. ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి అండ్ మాకు కూర్చోడానికి బెంచెస్ అవి ఉంటాయి. సరౌండింగ్స్ అంతా ఇలా ఉండేదన్నమాట అక్కడ మా ఇంటి బయటన. చూడండి మీరు.
అన్ని కిసులు
చెప్పు, ఏ చేస్తున్నావు? నేను కిస్ చేయవద్దా నీకు?
ఉండు, తర్వాత కిస్ చేయండి కదా.
ఏం చేస్తున్నావు చెప్పు, ఏ డ్రా చేస్తున్నావు చెప్పు.
పైన రాదా?
తర్వాత చెప్తాను.
ఏంటి నీ బట్టలు ఎలాగే పట్టుకెళ్ళిపోతున్నావు వాష్ చేయకుండా?
ఒకసారి తలిపేసి అయిపోయింది, డిక్కీ అయిపోయిందా? క్యాప్ క్యాప్ ఎలాగి
ఎందుకంటే టైం లేదు వాళ్ళకి, అది కూడా ఎలా కట్టాలో అనేది
టైం లేదు నీ దగ్గర. మరి ఎలాగా?
అందుకనే కదా నేను. అయ్యో చీ చీ చీ.
ఏ కార్ పీछे अरे हैंड ब्रेक लगाओ, हैंड ब्रेक लगाओ।
पागल हो गए पागल।
ये देखो मोबाइल। अरे हैंड बैग उसके नीचे चला गया, कुछ नहीं हुआ। गाड़ी कौन चला रहा था? अभी गाड़ी क्यों पीछे आ गई? कौन चला रहा था?
वही चल रही थी,
अच्छा, खुद चला के आगे पीछे, गाड़ी आगे जाता है पीछे कैसे आ गई?
रिवर्स कर रही थी।
अच्छा, तो हम लोग ऐसे ही रोक दिए पागल जैसे, सही में, है ना?
ఇక చిన్న పాప మా తమ్ముడు కూతురండి, చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ లాంగ్వేజెస్ అయితే మాట్లాడుతుంది. ఆ రోజు ఏమైందంటే కార్ హ్యాండ్ బ్రేక్ లాగేసిందనమాట తెలియక. సో మేము బ్యాక్ సైడ్ ఉన్నాం కాబట్టి సరిపోయింది, కార్ బ్యాక్ వచ్చేసింది. ఈ సిచ్యువేషన్ మా పిల్లలతో కూడా అయ్యింది మా ఇంట్లోనే. హ్యాండ్ హ్యాండ్ బ్రేక్ లాగేస్తే ఫ్రంట్కి వెళ్ళిపోయింది అనమాట. కార్ డౌన్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. సో కొద్దిగా అయితే జాగ్రత్త చూసుకోవాలి పిల్లల దగ్గర ఇలాంటి విషయాలు. అండ్ డ్రైవ్ చేస్తున్న వాళ్ళ దగ్గర కూడా వాటర్ బాటిల్స్ అవి ఏమి ఉండకుండా చూసుకోవాలి. బ్రేక్ కిందకి వెళ్ళింది అంటే వాటర్ బాటిల్ ఒక్కొక్కసారి బ్రేక్ అది కూడా పట్టదు. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూసుకోవాలన్నమాట పిల్లల దగ్గర మనం కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు. అండ్ ఇంకా వాళ్ళైతే లాస్ట్ బయలుదేరుతున్నారు. బయలుదేరే ముందు ఇంకా బయట పిల్లలందరూ కూడా కాసేపు అయితే అలాగా బ్యాడ్మింటన్ అయితే ఆడుకున్నారనమాట. వెళ్ళాలి అనిపించట్లేదు అండ్ మా వాళ్ళకి కూడా వాళ్ళని వదలాలి అనిపించట్లేదు, మనం కూడా వెళ్ళిపోదాం అని అంటున్నారనమాట పిల్లలు. బట్ మేమైతే ఇంకొక దగ్గరికి ప్రయాణం పెట్టుకున్నాము. సో అందుకే ఇంకా వ్లాగ్ అనేది దీంట్లో కంటిన్యూషన్ చేస్తున్నాను అనమాట. అండ్ వాళ్ళు వెళ్ళిపోయాక కూడా వెళ్ళిన వెంటనే మేము కూడా వెళ్ళామన్నమాట ఒక దగ్గరికి. అది కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను మీకు. అండ్ వీళ్ళు బయలుదేరాక మేము కూడా ఒక దగ్గరికి లాంగ్ జర్నీ అనేది ఉందన్నమాట. సో నెక్స్ట్ వ్లాగ్లో మీకు నేను చూపిస్తాను మేము ఎక్కడికి బయలుదేరాము, ఎక్కడికి వెళ్ళాము అనేసి. అండ్ ఇలాంటి ట్రావెలింగ్ వ్లాగ్స్ చాలా బాగుంటాయి చూడండి, ఎందుకంటే మేము వెళ్ళినవన్నీ కూడా లాంగ్ డిస్టెన్స్ అనమాట. అండ్ మేము వెళ్ళే డెస్టినేషన్స్కి ఎలా చేరుకునే వాళ్ళం, ఎన్ని రోజులు జర్నీ పట్టింది, ఇవన్నీ కూడా షేర్ చేయడం వల్ల ఎవరికైనా ఇన్ఫర్మేషన్గా ఉంటుందని చెప్పేసి అయితే నేను షేర్ చేస్తున్నాను. అండ్ నా కోసం కూడా తెలుస్తుంది కదా మీకు, నేను బిఫోర్ ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను, ఏంటి అని చెప్పేసి అనేసి. సో ఇంకైతే వాళ్ళు అట్ లాస్ట్ ఈ జర్నీ అంతా వాళ్ళు వచ్చి మేము బయలుదేరి వెళ్ళి రావడానికి ఒక ఫోర్టీన్ డేస్ అయితే పట్టింది మొత్తం ఉత్తరాఖండ్ టూర్ అంతా కూడా. అండ్ మా ట్రావెలింగ్ టూర్ అంతా కూడా చూడాలి అనుకుంటే ప్రీవియస్ వ్లాగ్స్ చూడండి, వాచ్ చేయండి. త్రియోగి నారాయణ్, కేదార్నాథ్ అండ్ బద్రీనాథ్, ఆ తర్వాత తాజ్మహల్, ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట మా ట్రిప్ అంతా కూడా, ఉత్తరాఖండ్ ట్రిప్ అంతా కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వ్లాగ్స్ చూడండి. అండ్ మీరు చూడాలి అనిపిస్తే నాకు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇలా అయితే వాళ్ళ జర్నీ అంతా అట్ లాస్ట్ ఎండ్ అయిపోయి వాళ్ళైతే ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నారనమాట. మాకు కూడా అసలు వాళ్ళు వదలాలి అనిపించలేదు ఆ రోజు.
जा उधर से जा, उसको बाय बोलो।
पत्ता फेंक दो, वो प्लास्टिक का ढक्कन फेंको, फेंक सब पत्ता फेंक दूसरा।
तुम चिल्ला क्यों रहे हो?
फुटा हटा देना प्राची, वहाँ से खराब हो जाएगा। डैशबोर्ड में डाल दो।
जगह नहीं है ना।
बिल्कुल नहीं है।
బాయ్ రేడా పండు, బాయ్ పండుడా, బాయ్ పండు.
పండు.
కలుద్దాం కలు, జాగ్రత్తగా జాగ్రత్త తీసుకెళ్ళినా నువ్వు ఫాస్ట్కి వెళ్ళకు.
ఓ జాగ్రత్త. హ్యాండ్ బ్యాగ్ ఏ బ్యాగ్ బెల్ట్ పెట్టేసి.
బాయ్ రా రిచు, బాయ్ సంపత్.
बाय रिचू, बाय संपू।
జాగ్రత్త జాగ్రత్త.
దీనికి గాలి తక్కువ ఉంది ఎట్లా కాకా?
टेंथ स्टैंडर्ड है अभी, पढ़ाई करो और सुबह रोज छह बजे उठ के पढ़ाई करना है।
దీనికి కొద్ది గాలి తక్కువ ఉన్నట్టుందా?
छे तो छह बजे स्कूल ही निकल जाते रहे,
छह बजे नहीं, पाँच बजे। फिर पाँच बजे उठो फिर।
पाँच बजे उठते हैं तैयार होने के लिए, चार बजे उठना है।
ఒక వెళ్ళేదా ఫోన్ చేయ.
హవల్దార్ గుర్రప్ప తల్లి, I see you later.
A.
Bye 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 Siri.
మనం ఎక్కడైనా దూరంగా ఉండేటప్పుడు మన కోసం అంటూ మన వాళ్ళు ఎవరైనా వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళిపోతున్నప్పుడు నిజంగా కళ్ళంట నీళ్ళైతే వస్తూ ఉంటాయన్నమాట. నేనైతే ఒక ఫోర్టీన్ ఇయర్స్ బయట ఉన్నాను కదా, ఎవరైనా మన కోసం మన వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినప్పుడు ఎంతో బాధగా ఉంటుంది నిజంగా. అండ్ మేమైతే మా తమ్ముడు పూణేలో ఉంటాడు, అండ్ నే మా చెల్లి ఇంటి దగ్గర ఉంటుంది. నేను ఇలా బయట ఉండేదాన్ని కదా. అలాగా ఎప్పుడెప్పుడు రేర్గా కలుసుకోవడం వల్ల ఒకే దగ్గర కలిసి మేము ఇన్ని రోజులైతే ఉండడం ఇదే ఫస్ట్ టైమ్. అండ్ ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మేము కూడా బయటకు వెళ్ళాము. ఇది మా హస్బెండ్ జాబ్ చేసిన దగ్గర అనమాట. అందరూ కూడా గెట్ టుగెదర్ అండ్ అవేళ అయితే ఇంకా అక్కడే లంచ్ అది కూడా మాకు. సో ఇలా అయితే మేము అక్కడ హ్యాపీగా స్పెండ్ చేసేవాళ్ళం అనమాట.
అప్పుడు నేనైతే ఇంకా మా హస్బెండ్తోనే ఉండేదాన్ని కాబట్టి ఎవ్రీ సండే అండ్ ఇలాంటి మీట్స్ అయితే అవుతూ ఉండేవి ఎక్కువ. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ. ఇప్పుడైతే ఇంకా వైజాగ్ వచ్చేసాక ఇలాంటివి ఏమీ లేవు. అండ్ నెక్స్ట్ కూడా మంచి ట్రావెలింగ్ బ్లాగ్ ఉంది, ఎవరు మిస్ చేయకంటే నెక్స్ట్ సండే కోసం వెయిట్ చేయండి. Thanks for.